మబ్బులు వచ్చేటట్టున్నాయి కదా.
నేనేం చెప్పినా నీకు? సప్పుడేకి ఇంటికాడ ఉందామంటే విన్నావా నా మాట? తీసుకొత్తివి, ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు?
ఏమో నాకు ఎరకనేమే మబ్బులు వచ్చేటట్టు. అలియే లియే చెట్టు కింద పాపం తీసుకురాపో, పోదాం
సరే నేను తీసుకొస్తా మబ్బు, ఇగో వానులు కెచ్చటట్టున్నది, పోరు తడుతుంది.
పో, తీసుకురాపో.
నేను పోతాను. నడుస్తాను అద్దురా ఆన కొడతాను పొలం కాడికి అద్దంటే తీసుకపోతుంది, ఆడ పని చేయకపోతుంది. పనికి మాలినోడా, ఏం పని చేత కాదా నీకు? ఆన కొడతాను నన్ను, నీకు ఏర్పాటేనా? ఎందుకు తీసుకుపోయినవురా నన్ను?
ఈ అమ్మ తినమంటే బండాడు తింటావు కానీ కూరని ఎత్తుకోగానే నడుము గుంజుతుందా?
నడువు నీ దొంగ ముండ కొడుక, నీకేం శాత కాదురా. అవో నీ పోరు రావేమే, నీ అయ్యకి నీకు కూడా బొట్టు పెట్టి చెప్పాలా ఏంది? ఏమైందే నీకు?
మమ్మీ నాకు కాలు గుంజుతున్నా, ఎత్తుకోవా?
ఏంది కాళ్ళు గుంజుతానయ్యా? నీ అయ్య మొద్దోలున్నాడు, ఓ రోజు మీ అయ్య ఎత్తుకుంటేంది. ఓయ్ ఎత్తుకోదాన్ని.
ఈ అమ్మ సర్తే దయ్యం వదలాలే, ఎత్తుకో.
ఏంటిది ఎత్తుకునేది? రోజు నేను ఎత్తుకోవాలా? తింటావు కదా నువ్వు కూడా బండాడు, ఇప్పుడు బండాడు, నన్ను ఎత్తుకోమంటాను.
ఈ అమ్మ నీ అయ్యా లచ్చ లచ్చల కట్నం ఇచ్చినా బండి కొనుక్కొని ఎక్కించుకొని పోతా మరి. ఎత్తుకో.
ఇక నా అయ్య మీద పడ్డాయా నీ కండ్లు? నీ కండ్లల్ల కాకులు ఒడవా, కండ్లల్ల కాకులు ఒడవా. రాయే, అందరున్నారు నా గండాన. బడికి పోమంటే దొంగ పోరు బడికి పోవు, చదువుకోమంటే చదువుకోవు, బడి అంటేనే రోకులేదు దీనికి.
సప్పుడు అయితే
అయ్య తీరు పొలం కాడికి చేయని కాడికి పోయి కలిసేస్తుంది కావచ్చు. నడువు.
ఓ కూడా మా ఉర్లుతూనే ఉంటాయండి. సప్పుడు చేయకు.
ఓ అన్న, ఏంది వదిన గరం మీద వస్తుంది, ఏమైంది?
ఈ అమ్మ మీ వదిన నూరు ఎప్పుడు కంట్రోల్ ఉంటుందిరా, ఎప్పుడు ఒర్రుకుంటూనే ఉంటుంది.
మీరిద్దరు ముచ్చట్లకు మూతులు చాపిండ్రా నాకు ఏర్పాటే గాని నాకు పని ఉన్నది, నేను పోతాను. నడువే.
అయితే కానీ ఇక కవర్లు ఏం పట్టుకుపోతున్నారు మా మరదలకి?
ఇంకేమున్నది, 2 రోజుల నుంచి ముసురే కదా, మంచిగా మీ మరదలు నూనెలో గోలిస్తారని చికెన్ పట్టుకోపోతానా.
అమ్మ నీ అమ్మ, నా మొండి పిల్ల ఏం కూర వండుతుందో ఏమో, నేను చికెన్ పట్టుకుని వస్తా. లేదా చికెన్ తెచ్చుకోవాలా, అమ్మ వండుకొని తినాలా? ఉన్నా అనే ఏ రితిక, నీ అమ్మ ఏడువైంది ఇది?
ఏంది?
ఏం చేస్తాను లోపల?
నేనేం చేస్తా, ఆడుకుంటాను. అత్తవా మరి? దొంగ మొక్కపోడా, దోస్తుగాలు కలవంగానే ఆగుతావు. కూరగాయలు సోయిండదు నీకు, పెళ్ళం సోయిండదు. ఇంట్లో కూరగాయలు ఉన్నాయనుకుంటానవా?
ఏమో చికెన్ కిలంత చికెన్ చేస్తా, అమ్మ వండి పెడుతూ.
చికెన్ తెత్తావు, చికెన్ తెత్తావు. సిగ్గులేని ముండ కొడుక, చికెన్ అట చికెన్. పప్పు కూర ఉన్నది కదే చేస్తా. పైసలు ఆడ వన్నాయి అనుకుంటానువా? పైసలు ఆడ వన్నాయి అనుకుంటానువా?
నీ అమ్మ పప్పు కూరనా? కిలంత చికెన్ తెస్తా, నూనెలో మంచి గోలి.
నువ్వేమన్నా పని చేసే మొక్కపోని వారా? పొద్దుగాలైతే తిరుగుబోతు కుక్క తిరుక్కుంటుంటావు.
అసలు ఉన్నాయి తెత్తా.
ఏడికెళ్ళొస్తానే నీకు పైసలు? పప్పు కూర తినవా?
నీ అవ్వ నేను చికెనే తెస్తానే, అల్లం మసాలా వేసి నూనెలో మంచి గోలి తింటే కపాలం కొట్టాలి.
పైసలు ఏడున్నాయి అనుకుంటాను, పప్పు కూర ఏత్త కదే తిను. చికెన్ మా తెచ్చావు కానీ ముందుగా అయితే కోరికి నాకు షెడ్డీలు కొని చినిగిపోయినాయి.
నీ అవ్వ వచ్చే వారం అంగట్లో పోయినప్పుడు తెస్తా కానీ ఇప్పుడు తిక్కలేదు, చికెన్ పట్టుకొని వస్తా.
నువ్వు చికెన్ తెచ్చినా అనుకో షెట్టి వలగాలే తాత ఏమనుకుంటాను, షెట్టి వలగాలే తాత ఏమనుకుంటాను. అగో ఓ దిక్కు నేను పిలుస్తా అంటే మాట్లాడాడు. అగో వీడు మళ్ళేటో పోయిండు తిరుగుబోతు కుక్క జాడలేసుకుంటా. ఇంటికైతే రాని.
నీ అవ్వ ఇలా సంపినా మంచిది, అది ఏం చేసినా మంచిది. అయితే తినాలి, సై చూడాలి. ఏ రితిక ఉన్నావానే? చికెన్ తెచ్చినానే.
పోషి దొంగ పాడుకావు, నీకు చిలుకకు చెప్పినట్టు చెప్తే కాదురా. ఏతుల కోరెల్లమ్మకు 7 దొడ్లు 3 ఎడ్లు అట అట్లున్నది మన బాగోతాం. కోరెల్లమ్మకు 7 దొడ్లు 3 ఎడ్లు అట అట్లున్నది మన బాగోతాం. ఇంట్లో ఉప్పు కూడా లేదు, పప్పు లేదు, ఏం లేదు అని చెప్తే నువ్వు గా పని చేసుకొచ్చినావు. 100 రూపాయలు దేనికన్నా ఉపయోగపడకపోనా?
దొడ్లు నాకు బాగానే ఉన్నాయి కానీ నా 3 ఎడ్లకు మీ అయ్యే 4 ఎడ్లు ఇచ్చింటే ఎప్పుడో బాగుపడుతుంది.
ఆ ఉన్న 3 ఎడ్లను చాదుడు శాత కాదు కానీ ఇంకా 4 ఎడ్లు కావాలట మోగోని. ఆ ఉన్న 3 ఎడ్లను చాదుడు శాత కాదు కానీ ఇంకా 4 ఎడ్లు కావాలట మోగోనికి. నేను ఇలా పప్పు కూర చేస్తా, నువ్వు అదే తినాలి. సప్పుడు ఏక చికెన్ ఇచ్చిరాపో.
మమ్మీ, నాకు చికెన్ కావాలి, చికెన్ కావాలి నాకు.
ఏంది చికెన్ కావాలా? నీ అయ్యకు నీకు పప్పు దొరదా? అయ్యకు నీకు పప్పు దొరదా?
నీ అవ్వ తెస్తే నాకే దొరుకుతుందానే, నీకు దొరదానే? నీ అవ్వ తెస్తే నాకే దొరుకుతుందానే, నీకు దొరదానే? తింటావు కదా పంది తిన్నట్టు, పడు వండుకో.
పప్పు అంటే అదేందో అన్నట్టు చెప్తారు. ఊక చికెనే కావాలా నీకు?
ఏం పుట్టింది, ఒర్రుతూనే ఉంటుంది.
మరి ఎందుకు నీకు పప్పు దొరదా అయ్యాలా?
చికెన్ వండుపో.
మంచిగా తగిలింది నా పానానికి.
పానమంతా బోరు మీద కొట్టుకుంటుంది. మా మనవరాలు బడుగు దోలిలో లేదు. నచ్చిందేవే నా బంగారు తల్లి. అమ్మున్నదా మీ పొలం కడవేందా?
ఉంది.
ఉందా?
కరెంట్ వచ్చిందంటే పొలానికి నిలబెట్టి వస్తా. చికెన్ అయితే మంచిగా వండు, సరేనానే?
మంచిగున్నావా అల్లుడా?
మంచిగా ఉన్నా అత్తమ్మా. మళ్ళీ ఉంది పో.
బిడ్డ ఉందా ఇంట్లో?
మళ్ళీ ఏమైనా పెట్టుకుని వచ్చినావే?
అగో బాగున్నావా బిడ్డ?
అమ్మా మంచిగున్నావా? అగో ఎటు పోతానమేంది?
ఇప్పుడే చెప్పినా కదా నేను పొలం కాడ పోయి కరెంటు పెట్టి వస్తాను. అవ్వ వచ్చిన వల్ల మోరిని మర్చినాయింది. సరే సరే కానీ చికెన్ అయితే దగ్గర గోలి, సరేనా?
సరే సరే, గందుకే షెడ్డో కనిపో.
దా మాసాలు కానీ గట్లే అంటాడు రా బిడ్డ.
మంచిగున్నారా అనే అందరూ?
బాగానే ఉన్నారు బిడ్డ.
ఏం పనులు చేస్తారు ఇంటికాడ?
ఏమున్నది, పొలం పనులే ఉన్నాయి.
అట్లా పో, గాన్నయ్య దగ్గరికి ఆడుకుపోవు సాయనే.
ఏమన్నా అంటాండా? మంచిగా చూసుకుంటాండా వాళ్ళు?
ఇక నీకు తెలియందానే ఏం చెప్పాలనే, ఆ దొంగ మొక్కపోడు ఊకే ఆ కూర ఈ కూర అని ఇబ్బంది పెడతాడే నన్ను. ఇక మారుతున్నదా దొంగ ముండా, అది ఊక చిన్న కొడుకు ఇంట్లోనే ఉంటుంది. ఒక్క రోజు అన్నచ్చి బిడ్డ మరి ఒక్కదానివే ఇబ్బంది పడతాను బిడ్డ, నీకు గీ పనులు ఆసరైతా గా పనులు ఆసరైతా, పోనీ నువ్వు పని చేసుకో పిల్లని ఎత్తుకుంటానైతా అన్నది దాని నోట.
పెళ్ళికి ముందు బాగానే మాట్లాడింది కాదే, బాగానే చూసుకుంటా బిడ్డ లెక్క అది ఇదని.
బాగానే చూసుకుంటానంటారు, నా బిడ్డ లెక్క చూసుకుంటా, నువ్వైతే నా బిడ్డవు కాదా అని అంటారు. తర్వాత అందరికి అందరే.
భూమి ఉన్నోనికే కాదని నేను ఇచ్చి మంచిగా ఉంటామని చేసింది. మొగుని కొంగున ముడేసుకోవాలి, అన్నీ మన పేరు మీద రాయించుకోవాలి. భూమి మన పేరు అయిందా కాలేదా? మీ అత్తే
ఏడైంది ఆ తాగుబోతు ముండ కొడుకు నా మాట ఏడింటాడు, ఆందే తెలించుకుంటాడు.
అయ్యో చేసుకోవాలి, నిమ్మలంగా మాట్లాడాలని.
ఎట్లనే నిమ్ములం అంటే ఇప్పుడు తాగనానికైతే చెప్తే చేస్తాడు, ఇక తాగినోనికి ఏం చెప్పాలి నేను? ఆని మాటలేనా ఆన్ సోపతి ఈయన సోపతి.
నీ అది కూడా నేనే చెప్పాలా బిడ్డ? నీకు తెలియదా బిడ్డ ఎట్లా చేయాలో?
ఉవ్వా గిసొంటేనా అనే బిడ్డకి చెప్పేది?
అయ్యో తప్పే ఉన్నా బిడ్డ, బిడ్డ సంసారం మంచిగా ఉండాలని చెప్తానా?
వింటాడా మరి అట్లా?
ఏం కాదు బిడ్డ.
సరే ఇది నువ్వు చెప్పినట్టే వింటా కానీ మా అత్త నేను చేయాలి.
మీ అత్త చిన్న కోడలు మంచిగా చూసుకుంటుంది, ఆమె పేరు మీద రాసింది అనుకో అడక తింటావు నువ్వు. అందుకే తీసుకొచ్చుకొని మంచిగా చూసుకున్నట్టు నటించు, నీ పేరు మీద రాపించుకున్నాక ఏలో కొట్టుదాన్ని. ఇట్లా చేయి బిడ్డ,
అబ్బా సరేనే గిట్లనే చేస్తా.
ఓకేనా?
మరి నమ్ముతా అదే ఎన్ని రోజులు మంచిగా?
ఏం కాదు బిడ్డ, కొంచెం మారినట్టు యాక్టింగ్ చెయ్యి, నా కోడలు మారింది అనుకుంటుంది.
అట్లయితే సరే. సరేనే, ముచ్చట మీద పడి అసలు ముచ్చట మర్చిపోయినా. ఇగో అమ్మ చెప్పు చెప్పు తిను.
ఏంది బిడ్డ గిల్లేసుకొచ్చినావు?
ఇదైతేనే ఆ ముండ కొడుకు వచ్చిన వాళ్ళు చెప్పన బారేయచ్చు. తినే ఆ బిడ్డేటో బాయ్. లియా లియా అప్పుడెప్పుడో పోయింది బయటికి. దా నాన్న కూర్చో, అన్నం తింటావా?
మీరు తిన్నారా బిడ్డ?
తింటావా? చెప్ప చెప్ప తినే, ఇంకింత వేసుకత్తా కూర. ఓయమ్మ ఇంకా పీసులు తినే, ఇంకింత వేసుకత్తా.
సాల్తీ బిడ్డ.
అమ్మా తినే, ఒక బొక్కలని తిను, మంచి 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 వేసుకత్తా ఇంకా.
తినక బాగా రోజులు అవుతుంది బిడ్డ, నిమ్మలంగా తినని. గియ్యే వేసుకొచ్చినావు ఏంది బిడ్డ ముక్కలు? అవు బిడ్డ, ఇంకా రెండు ముక్కలు వేసుకురాపో.
ఓయమ్మ ముక్కలన్నీ అయిపోయినాయే, కంచులో కూర లేదే.
ముక్కలన్నీ అయిపోయినాయానే, పులుసు కొట్టన్నా లేదా?
సరే నువ్వు చెప్పని తినే, మళ్ళీ ఆయన తాడత్తాడు.
సరే బిడ్డ, బుజ్జి వాళ్ళ పడుకోబెట్టుకో.
అవునే అమ్మా, మన ఇంటి వెనక సారు ఉంటుంది చూడు, అది మారిందా అనే?
ఏ బుద్ధి ఎవరినో పట్టుకొని పోయింది కాదే.
గల చెక్క
లచ్చక్క కూడా ఎవరినో చూస్తాను గట్లనే పట్టుకొని పోదామని. అందరు అట్నే పాడబడ్డరే.
కాదే, గా మల్లక్క ఎవరినో ఉంచుకున్నదాట కదా.
అవు, మొన్న వాని పిల్లని తెలిసి ఇదిగా కొట్టింది వచ్చి.
వా, ఇదేమి ఇజ్జత్ పాడు అంత గిట్ల తయారైంది ఏంది?
ఏమోనే పోయే కాలం వచ్చింది.
ఛీ, పాడుగాను. సరే కానీ మా వదిన మంచిగా ఉంటుందా?
బాగానే ఉన్నది దానికి ఏమైంది.
రితిక, ఇగో నేనే ఉన్నావా? అన్నం వేసుకురా, ఆకలేస్తుంది.
సరే నువ్వు ఆగే అమ్మ. నీళ్ళ బాటిల్ తెస్తా ఆగు.
చికెన్ ఏది?
ఏంది
పప్పు ఉన్నది, చికెన్ ఏది?
చికెనా? అదా, ఇగో రాక రాక మా ఇంటికి మన అవ్వ వచ్చింది కదా, బుక్కడంత పువ్వు వేసిన అదేమన్నా కొద్ది వేసిన కూర లేకుంటే తిన్నది, లేకుంటే తిన్నది.
అబ్బో బిడ్డ, కడుపులంతా కూడా కూడా అవుతుంది, నేను మళ్ళీ వస్తాయి.
అగో అమ్మా,
కడుపులంతా కూడా కూడా అవుతుంది, నేను మళ్ళీ వస్తాయి.
అగో అమ్మా,
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
దీని ఆపచ్చాన పాడుగా లేకుండా తిని. ఇగో ఏమున్నది పప్పు వేసుకొని తిను సొర్రదా, ఏమున్నది పప్పు వేసుకొని తిను సొర్రదా.
ఆహా, మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా
నీ అవ్వకే పప్పు దొరికినప్పుడు నాకేంటే దొరుకుతుంది? అంత చికెన్ తిన్నది కడుపా ఏమైంది?
మళ్ళా గట్లనే అంటానే నువ్వు. పోయి అబ్బా నాడువే.
ఏమైంది బిడ్డ?
ఈడు నిన్నేమో అంటాడు, ఈడు నన్ను అంటే మంచిదే కానీ నిన్ను కూడా తిడతాడు.
ఏమన్నా?
నీ అవ్వ ఎవరి చేలు పోయినా మంచిదే కానీ అవ్వ బిడ్డ జోలికి మాత్రం పోవద్దు.
నువ్వు నడువురా. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Ritika. Welcome to BS Dhoom Dhaam Adda. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట అయితే మర్చిపోకుండా టంగ టంగ కొట్టండి.
Thank you, bye.